Hi friends, welcome to my channel Lalitha Rajendra అండి. ఈరోజు వీడియో ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఒక అన్న ఫ్యామిలీ తీసుకొచ్చింది ఇక్కడికి. వాళ్ళకు నైట్ నేను ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఏమేం ఫుడ్ చేశానో మీకు కూడా చూపిస్తారండి.
ఇంకా పన్నీర్ అయితే గ్రేవీ ఉడికిపోతుందండి. మ్యాక్సిమం పన్నీర్ ఎక్కువ చేస్తాను. పన్నీర్ కూడా హోమ్ మేడ్ పన్నీర్ చేసుకోండి, చాలా బాగుంటుంది బయట కాడికంటే. తర్వాత పప్పు, చపాతీ, జీరా రైస్ చేసిన. ఇంకా పన్నీర్ గ్రేవీ ఉడికిపోయింది. దాంట్లో పన్నీర్ వేసుకొని ఇంకా తిప్పాలి, రెండు మూడు నిమిషాలు అలా వదిలేయాలి తిప్పి. పన్నీర్ నేను ఎలా చేస్తానో వీడియో కూడా పెడతాను, మీరు ఒకసారి అయితే చూడండి. చాలా సింపుల్గా, ఈజీగా, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఈ పన్నీర్ కర్రీ. నేను ఎప్పుడే చేసినా మ్యాక్సిమం ఇలానే చేస్తాను. ఇంకా పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పక్కన పెట్టుకున్నా. ఇంకా తర్వాత పప్పు తిరుగుమాత పెట్టేసినాను. పప్పు కూడా గట్టిగా కాకుండా కొద్దిగా సాంబార్ లాగా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఇంకా మొత్తం క్యారేజీలోకి పెట్టేసి మా ఆయన వాళ్ళకు ఇచ్చేసి వచ్చాడు. అదైతే వీడియో తీయలేదు. తర్వాత మా హస్బెండ్ నేను చేసిన వంటలు ఎలా ఉన్నాయో టేస్ట్ చూసి చెప్తాడు, మీరు కూడా చూడండి.
ఉమ్. లలిత, మా ఫ్రెండ్ కోసం ఏమేమి వంటలు చేసినావు?
ఈరోజు నువ్వు చెప్పినట్టు పన్నీర్, పప్పు, జీరా రైస్, చపాతీ, ఎగ్.
ఓకే
ఈ టేస్ట్ చెప్పవా ఎలా ఉన్నాయో?
ఓకే, చలో మంచిగా చేసినట్టున్నా. జీరా రైస్ బాగుంది.
గట్టిగా మాట్లాడు,
గుడ్, వెరీ గుడ్. చలో ఫస్ట్ నువ్వు తిను, నువ్వు చేసినావు కాబట్టి.
తిని చెప్పు. మా ఇద్దరికి ఫస్ట్ తిన్నాం అలవాటు ఇలా తినిపించుకోవడం. పన్నీర్ చేసిన చెప్పవా ఎలా ఉందో?
ఉమ్, బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? నచ్చిందా?
ఆగు, ఇంకొంచెం తింటా.
అబ్బా మా కన్నయ్య వచ్చిందబ్బా, కాసేపు డిస్టర్బ్ చేయకుండా ఉండలేడు. రానన్నా రానన్నా రా, వీడియో లేదురా దాదా.
ఉమ్, చాలా బాగుంది. గుడ్. ఆజా
ఈరోజు నేను చేసిన పన్నీర్ కర్రీ యూట్యూబ్ లో పెడతాను, చూడండి, సబ్స్క్రైబ్ చేయండి please, like and share me. ఏంటి నాన్న తినిపిద్దాం.
పని తిన్నా తిను. పట్టు.
పో,
ఎక్కడికి? అక్కడికా?
హాయ్ చెప్పు. హాయ్ మమ్మీ ఛానల్ సబ్స్క్రైబ్ చెప్పు.
హాయ్.
హాయ్
పట్టు పట్టు.
నువ్వు చెప్పవా?
గుడ్, వెరీ గుడ్ నాన్న.
చాలా అంటే చాలా బాగుంది పప్పు కూడా.
బాగుందా? ఉమ్, బా
హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. ఇటు దగ్గరకు వచ్చిందా?
దగ్గరికి రా, దగ్గర రా.
అబ్బా హాయ్.
గుడ్, ఓకేనా?
కూర్చో కూర్చో.